నమస్తే, ఎలా ఉన్నారు? మొదటగా మీ అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మా ఇంట్లో ఉగాదిని ఎలా జరుపుకున్నామో మీతో పాటు పంచుకుందామని ఈ వీడియో చేశాను. అలాగే ఉగాది అంటే ఏదో సెలవు అని మాత్రమే మా పిల్లలకి, ఇప్పటిదాకా నాకు కూడా తెలుసు. మనలో చాలామందికి ఉగాది అంటే ఒక సెలవు అని మాత్రమే అనిపిస్తుంది. కానీ ఇక్కడ నుంచి ప్రతి పండగ వెనుక అసలు ఏమి ఉంది, ఎందుకు జరుపుకుంటారు అనే కథని తెలుసుకుని జరుపుకుందామని నేను మా పిల్లలకు కూడా చెప్దామని నేను అనుకుంటున్నాను. అందుకే ఈ చిన్న వీడియోలో నేను పండగ ఎలా జరుపుకుంటున్నానో చూస్తూ అలాగే ఉగాది యొక్క చరిత్ర ఏంటో కూడా తెలుసుకుందాము. అయితే నేను కొన్ని పెద్ద పెద్ద వాళ్ళు చెప్పిన ఇంటర్వ్యూస్ అన్నీ చూశాను. దాన్ని బట్టి ఉగాది అంటే ఏంటనేది నేను కూడా తెలుసుకున్నాను. అలాగే మా పిల్లలకు కూడా ఈ వీడియో ద్వారా మీకు కూడా చెప్తామని ఇలా వీడియో చేశాను అనమాట. ఉగాదిని తెలుగు వాళ్ళు, కన్నడ వాళ్ళు, అలాగే మహారాష్ట్ర వాళ్ళు బాగా జరుపుకుంటారు. మహారాష్ట్ర వాళ్ళు గుడి పడవ అంటారు. అసలైతే మన ఇదివరకు పురాతన కాలంలో మన పంటలన్నీ వచ్చే టైం పంటలన్నీ వచ్చి సమృద్ధిగా చేతి నిండా పంటలు ఉన్న టైం ఇది. అయితే సంవత్సరానికి సరిపడా పంటల్ని ఈరోజు ఉగాది నుంచే స్టార్ట్ చేస్తారు. అసలు ఉగాది అనేది ఫస్ట్లో సంవత్సరాది అని చెప్పి మనం పలికేవాళ్ళు. సంవత్సరాది అని అంటే ప్రతి కాలాన్ని ఒకరు కొలవడానికి ఒక కొలమానం కావాలి కదండి. అలాగా ఈ మాసం నుంచి మనం సంవత్సరం మొదలవుతుంది అన్నట్టుగా మనల్ని సంవత్సరాది అనేవాళ్ళు అనమాట. అయితే ఈ సంవత్సరానికి సరిపడా, ఇదివరకు అయితే సంవత్సరానికి సరిపడా సరుకులన్నిటినీ ఒకేసారి పంటని నిల్వ చేసుకునేవాళ్ళు, సంవత్సరానికి సరిపడా పంటని. అలా కొత్తగా వచ్చిన బెల్లం కానీ, మిరియాలు కానీ, చింతపండు కానీ ఇలా అన్నిటినీ పంట దిగంగానే ఉంచి ఈ రోజున ఉగాది రోజున మొదలు ప్రారంభం చేసేవాళ్ళు అని చెప్పి, అది వాడుకోవడం స్టార్ట్ చేసేవాళ్ళు అని చెప్పేసి ఒక కథ ఇది. అది ఒక ఇదివరకు అట్లాగనే చేసేవాళ్ళు, కథ కాదు. అయితే ఇప్పట్లో ఏంటంటే మనకి అలవాటు ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకుంటున్నాము, అంతా కొన్ని మారిపోయినాయి కదా. పంట ఎక్కడో వస్తుంది, మధ్యలో షాపులకి వచ్చేపటికి ఏదో టైం అవుతుంది. కానీ ఇదివరకు పంట రాగానే ఇలాగ సేవ్ చేసుకొని సంవత్సరానికి సరిపడా పంటని వాడటం ఇప్పటి నుంచి మొదలు పెట్టేవాళ్ళు అనమాట. అలాగే ఇంకొకటి ఏమని ఉందంటే, ఇప్పుడు సంవత్సరం ఈ క్రోధనామ సంవత్సరం, ఇది క్రోధినామ సంవత్సరం కదా, ఇది రాగానే ఉగాది రోజున ఇంతకుముందే కొంతమంది పండితులు అందరూ కలిసి పంచాంగం రాస్తారు. ఆ పంచాంగంలో ఏంటంటే ఈ సంవత్సర కాలం మొత్తం మనం సామాజికంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఎలా ఉండబోతుంది అనేది కొలమానంతో ఒక పంచాంగం అనేది ప్రచురిస్తారు. ఇదివరకు అయితే ఉగాది రాగానే ఈ పంచాంగాన్ని ఈవినింగ్ లోపు ఒక్కసారైనా చదువుకోవాలి అని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. మా ఇంట్లో మా అత్తయ్య గారు కూడా ఎక్కువ పంచాంగాన్ని చూసి మాకు ఈ రోజు ఇలా, ఈ సంవత్సరం మీకు ఇలా ఉండబోతుంది, అలా ఉండబోతుందని అదొక ఎగ్జైట్మెంట్గా వెయిట్ చేసేవాళ్ళం ఉగాది రోజున పంచాంగం వస్తుంది అని. ఇప్పుడైతే చాలా తగ్గిపోయింది అలాంటివన్నీ. కాకపోతే మన మర్చిపోకుండా మళ్ళీ మన ఆనవాయితీల్ని మన పిల్లలకి చెప్పాలి అని అంటే మనం ఖచ్చితంగా మన పద్ధతులన్నీ మనం పిల్లలకి ఖచ్చితంగా నేర్పించుకోవాలి. ఈ పంచాంగంలో వ్యక్తిగతంగా ఆదాయం ఎంత, వ్యయం ఎంత, ఇలాంటివన్నీ దాంట్లో ఉంటాయి కాబట్టి దాని ప్రకారంగా మన కొంచెం మార్పులు చేర్పులు చేసుకొని మనం ఒక ప్రణాళిక, ఒక ప్లాన్గా వెళ్ళొచ్చు అని చెప్పేసి ఒక వినికిడి. సో ఈ రోజున కొంచెం చక్కగా స్వీట్ చేసుకొని అలాగే ఉగాది పచ్చడి యొక్క ప్రత్యేకత ఆల్రెడీ మీలో చాలామందికి తెలుసు. అది షడ్రుచులతో చేస్తాము. ఆ షడ్రుచులు ఏంటంటే జీవితంలో ఉన్న రకరకాల ఎమోషన్స్కి ప్రతీకగా ప్రతీది సమపాలలో ఉంటేనే మనకి ఆ యొక్క జీవితం ఎవరిదైనా ప్రశాంతంగా సాగుతుంది అని ఒక సింబాలిక్గా మనం ఉగాది పచ్చడి చేసి మన పిల్లలకి పెడుతూ ఉంటాము. దీంట్లో తీపి, కారం, పులుపు, వగరు ఇలా అన్నీ ఆ షడ్రుచులు అంటే 6 రుచులు. ఈ 6 రుచులు కలిపి ఈ మన పిల్లలకి పెట్టి ఏదైనా బ్యాలెన్స్డ్గా ఉండాలి, అన్నీ సమపాలలో ఉంటేనే జీవితం ప్రశాంతంగా సాగుతుందని వాళ్ళకి నేర్పించాలి. అలాగే మనం పిండి వంటలు చేసుకోవడం, కొత్త బట్టలు వేసుకోవడం, ఇవన్నీ ఏంటంటే బంధువులను కలుసుకోవడం, ఆలయానికి గుడికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోవడం, ఇవన్నీ మనం మన పిల్లలకి నేర్పించుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ఇప్పటికే చాలా మారిపోయినాయి ఈ పద్ధతులు. ఇది జాబులకి వెళ్ళే వాళ్ళం అన్నీ సెట్ అవ్వవు. కాకపోతే ఉన్న వాటిల్లోనే కొద్దిగా కొంచెం కొంచెంగా తగ్గించుకున్న టైంని బట్టి ఎంతో పిండి వంటలు చేసుకోకపోయినా ఏదో ఒకటి రెండైనా చేసుకొని ఆనవాయితీని మిస్ చేసుకోకుండా అందరికీ మన పిల్లలకి కూడా నేర్పించుకుంటే కొంచెం హిందూ ధర్మాన్ని పాటించిన వాళ్ళు అవుతాము. సో మా ఇంట్లో పండుగ ఇట్లా జరిగింది. ఏదో నాకు వచ్చిన పాయసం చేశాను, ఉగాది పచ్చడిని మంచిగా చేసుకున్నాము, గారెలు, పులిహోర ఒక్కటి చేయలేదు, ఎక్కువ తినరు పిల్లలు అందుకని పులిహోర ఎక్కువ చేయలేదు. గారెల్లో టమాటా పచ్చడి, ఈ ఎన్టీఆర్ పచ్చడి అంటారు కదండి, ఎన్టీఆర్ గారు మన బిగ్ బాస్లో ఇంట్రడ్యూస్ చేశారు. చక్కగా ఆ టమాటా పచ్చడి మేము రెగ్యులర్గా చేసుకుంటాం, నాకు చాలా ఇష్టం. గారెల్లో టమాటా పచ్చడి బాగుంటుందని చెప్పేసి ఆ టమాటా పచ్చడి చేసుకొని ఈ పూజ ఈ లోపు మా వారు పూజ దగ్గర అన్నీ రెడీ చేసేసారు. చక్కగా తాలింపు వేసేసుకొని టిఫిన్లకు అన్నీ రెడీ చేసేసుకొని ప్రశాంతంగా పూజ కార్యక్రమం అయిన తర్వాత అందరం కలిసి టిఫిన్లు చేసుకొని అంతే స్పెండ్ చేయటమేనండి. పండగ వచ్చింది అని అంటే కుటుంబాన్ని అందరం ఒక చోట ఉండడం, దేవుణ్ణి స్మరించుకోవడం, అయితే ప్రసాదాలు చేసుకోవడం, చుట్టుపక్కల వాళ్ళకి పంచుకోవడం, మనం మంచి చెడులు మాట్లాడుకోవడం. అలా ఈరోజు మా ఇంట్లో పండుగ ఇలా జరిగిందండి, ప్రశాంతంగా. ఏదో నాకు తెలిసింది ఏదో చెప్పాను. ఇందులో ఒకవేళ తప్పులు కానీ ఒకవేళ ఏదైనా కరెక్షన్స్ ఉంటే కామెంట్స్ రూపంలో నాకు చెప్పండి. నేను అది మార్చి మళ్ళీ తెలుసుకుంటాను, దీంట్లో అంతర్యాలు ఏమైనా ఉంటే. ఈరోజు ఇలాగ గారెలు, టమాటా పచ్చడి, రుచికరమైన పాయసంతో మా పండుగ ఇట్లాగా జరిగింది. మీరు కూడా ఎంతో సంతోషంగా స్పెండ్ చేశారనుకుంటున్నాను. Once again happy Ugadi. Bye.